సాధారణమైనటువంటి దిగువ మధ్య తరగతికి సంబంధించినటువంటి ప్రజల యొక్క ఆలోచన. ఎలక్షన్ క్యాంపెయిన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ క్యాంపెయిన్లో కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది? నిత్యావసర సరుకులు భయంకరంగా పెంచేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పింది. సరే, ఒక్కసారి కంపేర్ చేద్దాం. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు నిత్యావసర సరుకులు ఎలా ఉన్నాయి? తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నిత్యావసర సరుకులు తగ్గాయా పెరిగాయా? పెరిగాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తగ్గాయా పెరిగాయా? పెరిగాయి. అంటే ఈ తగ్గడం పెరగడం అనేది మాటల వరకే ఉంటుందే తప్ప చేతల్లో ఉండదు. అది ఏ ప్రభుత్వం అయినా, ఎవరు వచ్చినా, మీరు వచ్చినా, ఇంకొకరు వచ్చినా, ఇంకొకరు వచ్చినా పెంచుకుంటూ పోతారే తప్ప తగ్గించేవాడైతే ఉండడు. ఎవడైనా సరే ధనికుడిని ఇంకా ధనికుడు చేయాలని అంటారే తప్ప పేదవాడిని ధనికుడు చేయాల్సిన ఆలోచన ఎవరికీ ఉండదు. పేదలు పేదలుగానే ఉండాలి. వాళ్ళు ఓన్లీ మనకి ఒక ఓట్ బ్యాంక్ సోర్స్ మాత్రమే తప్ప వాళ్ళ యొక్క ప్రగతి ఏ ప్రభుత్వానికి పట్టదు. ఇది వాస్తవం. Thank you.